ప్రస్తుత వేసవిలో జిల్లాలో ఎక్కడా త్రాగునీటి సమస్య తలెత్తకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధికారులను ఆదేశించారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశపు హాలులో గురువారం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి గంటా పద్మశ్రీ అధ్యక్షత వహించారు. రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్, ఎమ్మెల్యేలు ఆరిమిల్లి రాధాకృష్ణ, చిర్రి బాలరాజు, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి, జడ్పీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, పలువురు జడ్పీటీసీలు తమ ప్రాంతాల్లోని కొన్ని గ్రామాల్లో త్రాగునీటి సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయంపై చైర్పర్సన్ స్పందిస్తూ జిల్లాలో కృష్ణా గోదావరి కాలువలను కట్టివేసే తేదీని ఈ నెల ఇరవై రెండు వరకు పొడిగించినందున ఈలోగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని త్రాగునీటి నీటి వనరులు పూర్తి స్థాయిలో నింపుకోవాలని, కాలువల ద్వారా శివారు ప్రాంతాలకు కూడా నీరు అందేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ మాట్లాడుతూ జడ్పీటీసీలు, ఎంపీటీసీలకు గత పద్దెనిమిది నెలలుగా రావాల్సిన గౌరవ వేతన బకాయిలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ జూలైలో కురిసిన అధిక వర్షాల వల్ల పంటలు కోల్పోయిన రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ ఇంకా జమ కాలేదని వెంటనే జమ అయ్యేలా చూడాలని కోరారు. ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ పథకాలు వేగవంతంగా జరిగి ప్రజల్లో తలెత్తుకుని తిరిగే అవకాశం కలిగిందని అన్నారు. పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు మాట్లాడుతూ పోలవరం ఏజెన్సీ ఏరియాల్లో ఏడు మండలాల్లో నూట ఇరవై ఒక్క గ్రామాలు ఉన్న ప్రాంతం గత ప్రభుత్వం నిధులు కేటాయించక అన్ని ప్రాంతాలు వెనుకబడిపోయాయని తెలిపారు. సమావేశంలో జిల్లా పరిషత్ సీఈఓ కె భీమేశ్వరరావు, పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాల జాయింట్ కలెక్టర్లు టి రాహుల్ కుమార్ రెడ్డి, ఎస్ చిన్నరాముడు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మరి ఈ గారు ఉంటే ఒకసారి దీనికి మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, రానున్న నీటి ఎద్దడిని మనం ఏ రకంగా మనం వీళ్ళకి నీరు ఇవ్వగలం అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. రెండు డ్రైనేజ్ సంబంధించి ఎక్కడ కూడా కనీసం ఏ మన మిడ్ లెవెల్ కెనాల్ కానీ, లో లెవెల్ కెనాల్ కానీ, మెయిన్ కెనాల్ కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మనం సీల్ తీసుకోలేకపోయాం. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి మరి దీని మీద ఏదైనా మీరు యాక్షన్ తీసుకున్నారా, ఏదైనా మనం శాంక్షన్ చేయించారా అనేది కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉందని కూడా నేను అభిప్రాయపడుతున్నాను.
ఓన్లీ వెస్ట్ గోదావరికి పెట్టారు. అది వాటర్ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో భీమవరం కావచ్చు, నరసాపురం కావచ్చు, పాలకొల్లు కావచ్చు, మీ తాడేపల్లిలో పెట్టకపోవచ్చు. కానీ ఆచంట, I mean Palakollu, Narasapuram మూడు కాన్స్టిట్యున్సీలకు కూడా హ్యూజ్గా గ్రాంట్ అలాట్ చేయడం జరిగింది.
Palakollu, Narasapuram అవన్నీ కూడా ఎక్కువగా.
ఆ ఆ విషయానికి వస్తే ఏలూరుకే తక్కువ అలాట్ చేసాం.
కాకపోతే అక్కడ ఇచ్చినా కూడా యూత్ కానీ ప్లస్.
అక్కడ ఏంటంటే మీ తాడేపల్లిలో ఇవ్వకపోవచ్చు మేబీ.
సరే, ఇప్పుడు నేను మా దారే.
సీన్ గారు ఏంటంటే ఆయన నియోజక ఆయన ఉన్న జడ్పీసీగా ఉన్న ఆచంట పాలకొల్లు నియోజకవర్గానికి దాదాపు ఐదు కోట్లు నాలుగు కోట్ల పైన పట్టుకెళ్ళిపోయారు. తర్వాత మిగతా మాలాంటి మేము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి ఏ ఏ ఒక్క రూపాయి ఇవ్వలేదు.
సార్, ఇప్పుడు పెద్దగా గత ప్రభుత్వంలో జడ్పీటీసీలుగా నెగ్గినప్పటికీ ఈవెన్ టీడీపీ అని కాకుండా వైసీపీలో నెగ్గిన జడ్పీటీసీలు కూడా విలువ ఇవ్వకుండా ఎమ్మెల్యేలు
మా ప్రతిపాదన ద్వారా అలానే ఎమ్మెల్యేస్ కూడా కొంత కోఆర్డినేట్ చేసి ఉన్న ఫండింగ్ ఎంతో చైర్మన్ గారు మీరు చూసి ఎమ్మెల్యేలు కొంత ఇచ్చి మా జడ్పీటీసీని కూడా పరిగణన తీసుకుని చేయండి.
కొవ్వూరు కొవ్వూరు జడ్పీటీసీ గారు ఉన్నారు. లాస్ట్ టైం నాలుగేళ్ల నుంచి మాకు ఒక్క వర్క్ కూడా ఇవ్వలేదంటే మీరు వచ్చిన తర్వాత ఇచ్చే జడ్పీటీసీ గారికి వచ్చిందని ఓకే చేసాము, మీకు అన్ని వచ్చేసింది, మీరు కూర్చోండి.
మండలానికి కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత పార్ట్ వర్కుల్ని క్యాన్సిల్ చేశారు. మరి
తర్వాత లేకపోతే ఒక ఇస్తాము, కూర్చోండి మీరు.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు మా మండలానికి ఇవ్వలేదని. మీ నాలుగు మండలాలకి నాలుగు కోట్లు గత ప్రభుత్వంలో
ఇవ్వలేదు. మా జడ్పీటీసీ ఇక్కడ వైసీపీలో ఉన్నాడు, మరి ఆయనకి ఇవ్వలేదని చెప్పినప్పుడు మరి మీ మాటలు చెప్తారు.
అరవై ఎనిమిది మండలాలు నలభై ఎనిమిది కోట్లు.
అంటే ఎంతవరకు
మాజీ చైర్మన్ గారు ఒక్క రూపాయి కూడా చేయడం లేదు.
ఎన్డీఏ కూటమి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కాన్స్టిట్యూన్సీకి సంబంధించి నిర్వాసితులకు కూడా పూర్తిగా న్యాయం జరిగింది. అలాగే హైవేలు కూడా త్వరితగతిన వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వాల్లో ఏదైతే జడ్పీటీసీలు అందరూ కూడా ఎంత అసంతృప్తితో ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా డెవలప్మెంట్ లేకుండా అనేక ఇబ్బందులు పడ్డారు.
దాని మీద ఆధారపడే గ్రామాలు పక్కన పెట్టి ఇప్పుడు కొన్ని గ్రామాల్లో అయితే ఒక మూడు పంచాయతీలు ఉన్నాయి, మల్లాయగూడెం, పోతులూరు, రాఘవాపురం అని. అవన్నీ సాల్ట్ వాటర్ అండి. గ్రౌండ్ వాటరే సాల్ట్ వాటర్, కనీసం తాగడానికి వాటర్ ఉండవు. ఇప్పుడు మనం ఇలాంటి సమీప వచ్చే నీరు కూడా మనం చేయలేకపోతే ఇంకా జనాలు ఏం తాగి బతుకుతారండి?
అలాగే ముఖ్యంగా ఈరోజు దాల్వాలో దిగుబడులు దాదాపు పది లక్షలు వచ్చే విధంగా ఉందని మనకు ప్రైమరీగా వస్తున్నాయి సార్. దానికి సంబంధించి ఈరోజు లక్ష్యాన్ని కూడా ఈరోజు మనం టార్గెట్ ఆరు లక్షలు ఏడు లక్షలు వేస్తున్నారు. దాన్ని ఇంకొక టెన్ పర్సెంట్ పెంచితే రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈరోజు కొంతమంది సభ్యులు చెప్పినట్లు T R one twenty six variety అరవై బస్తాలు కానీ ఎక్కువగా వస్తుందండి. ఈరోజు దాన్ని కూడా కొనే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే మరి.
మీ మీ జడ్పీటీసీలకు సంబంధం లేకుండా ఎమ్మెల్యే గారు తెచ్చుకున్నారు. ఏం తెలియదు?
రాలేదు కదా, లేదు వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు.
మెంబర్స్ వచ్చారని మేము కూడా కోఆర్డినేట్ చేసి
ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ జడ్పీ నుంచి మా మండలాలు తీసుకొచ్చి డెవలప్ చేస్తే మేము చాలా అభినందిస్తాం, చాలా హర్షి హర్షించదగ్గ విషయం. ఆ విషయంలో
క్యాన్సిల్ వర్క్లో మన ఇంపార్టెంట్ వర్క్ ఉంటే అది మళ్ళీ రీటెక్ చేయడం జరుగుతుంది.
అవును, ఏం చేస్తాం?
అది మీరందరూ మీటింగ్ లో వర్క్ల పైన చర్చిస్తారు.
కూడా పిలిచి మేము క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి చేశాము.
తప్పులేదు బాడీలో పెట్టారా? జడ్పీటీసీలు ఎంపీ గారికి ఏమండి?
సీఈఓ గారు, మీరు మా మీరు రివ్యూలో కూర్చొని చేసుకుంటాం, కానీ మాకు కూడా నిధులు ఇస్తారా ఇవ్వరా అని ప్రశ్న అడిగాను.
ఇస్తామని చెప్తున్నారు. మీరు కొత్త ప్రపోజల్ పెట్టండి, ఇస్తామని చెప్తున్నారు.
జడ్పీటీసీలు అందరినీ కూడా ప్రపోజల్ మీకు ఇమ్మంటారా?
పైన స్టోరేజ్ మనం చదివాను తొంభై లక్షల చిల్లరతో జిల్లా పరిషత్.
అప్పుడు కూడా నేను చెప్పితే ఖచ్చితంగా చేస్తానన్నారు, నిన్న చేస్తామని చెప్పుకున్నారు. ఎందుకంటే ఇది నైంటీ డేస్ కూడా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. లోకల్ బాడీస్, ఈ లోకల్ బాడీస్ అందరూ స్టడీ చేసుకుని మీరు ఏ టాపిక్ పెట్టారో ఏదో చెప్పాలంటే ఇక్కడి నుంచి అయినా వన్ డే బిఫోర్ ఇవ్వండి. ఒక్క వన్ డే బిఫోర్ ఇస్తే కనుక చూసుకుని వస్తారు.
ఒక గోయి లేకుండా కూడా ప్రతి రోడ్డు కూడా చక్కగా వేయడం చూసాము. మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చూస్తే ఆయన కూడా ఏకవంతంగా పనులు చేస్తూ ఉన్నారు. ఆయన గ్రామ సభలు పెట్టడం జరిగింది. యాభై ఒక యాభై మూడు గ్రామాల్లో ఒకేసారి గ్రామ సభ పెట్టడం ఎప్పుడు కూడా జరగలేదు. మొట్టమొదటిసారిగా ఆయన చేయడం జరిగింది. అంతేకాకుండా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పారు. దీపం టూ పథకం ద్వారా ఈరోజు ప్రతి ఇంటికి కూడా గ్యాస్ స్టవ్లు గ్యాస్ బండ్లు ఇవ్వడం జరుగుతుంది. అలా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు నెరవేరుస్తున్నారు. దానికి మనందరం కూడా తోడ్పడి అధికారులందరూ కూడా పనిచేయాలని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.